చాలా రోజుల తర్వాత దోపిడి దొంగల భీభత్సం ఒక్కసారిగా వరంగల్ సబ్ డివిజన్ ప్రజలు ఉలిక్కిపడ్డారు. వరంగల్ సబ్ డివిజన్ పరిధిలోని మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలోని శివనగర్ ప్రాంతంలో ఉన్న మాజీ డిప్యూటీ మేయర్ కక్కె సారయ్యతో పాటు నాగరాజు అనే వ్యక్తి ఇంట్లో ఈరోజు తెల్లవారుజామున దొంగలు పడ్డారు. మాజీ డిప్యూటీ మేయర్ కక్కె సారయ్య ఇంట్లో 15 తులాల బంగారం, 7,500 రూపాయలు నగదు ఎత్తుకెళ్లారు. అదేవిధంగా నాగరాజు ఇంట్లో దొంగలు బీరువా పగలగొట్టి పరారయ్యారు.
పొద్దున్న తెల్లారగట్ల మేము పోయి పైకి పోయే వరకు తాళం డోర్లు తీసి ఉన్నాయని చూసినాం. తాళం పగలగొట్టి పక్కకు పెట్టి ఉన్నది. లోపల పోయి చూస్తే ఏంటంటే బట్టలన్నీ చిందరవందర వేసి, ఒక్కొక్కటి మొత్తం ఇప్పినట్టు పడేసి, పరుపు లేపి అవన్నీ చిందరవందరంగా వేసింది. అవి మొన్న ఫంక్షన్ పోయి వచ్చి ఉంటుంది. పైన గోల్డ్ గిట్ల ఉండే, గోల్డ్ చైన్ అవన్నీ మొత్తం తీసుకొని పోయిండు వాళ్ళు.
అంటే అందాజ ఎంత పోయి ఉంటాయి?
అందాజ 15 తులాలు, 16 తులాల దాకా పోయింది.
ఇంకా?
పరిచి చిల్లర ఉండే, ఒక 5,000 చిల్లర అమౌంట్ ఉండే, అమౌంట్ కూడా తీసుకుపోయింది. పర్సు ఉండే, ఒక పర్సు కూడా తీసుకుపోయింది టేబుల్ మీద.
అంటే పైన ఎవరు ఉంటలేరా?
పైన మేము స్నానం చేసి పైన ఉంటాం, కానీ పడుకున్నాం కింద, మా మామయ్య ఇంట్లో కింద పడుకున్నాం. నా హాస్పిటల్ వచ్చినాం.
మీ పేరు?
నా పేరు నాగరాజు.